అందరికీ నమస్కారం. ఇప్పుడు చూసిన లోకల్ అలర్ట్స్ న్యూస్. ముందుకైతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Please subscribe and like.
గుండెలపై చేయివేసుకుని చెప్పండి, ఇమాన్యుయల్ కంటే పవన్ కళ్యాణ్, తనూజలు బాగా ఆడారా? అదే శాపం, అదే పాపం. నిజం మాట్లాడుకుందాం, గుండెలపై చేయి వేసుకుని మాట్లాడుకుందాం. ఇప్పుడు bigboss9 winner ఎవరంటే అయితే కళ్యాణ్ పడకాల అవుతాడు, లేదంటే తనూజ అవుతుందని అంటున్నారు. టాప్ 5లో ఇద్దరితో పాటు ఇమాన్యుయల్, డెమాన్ పవన్, సంజన ఈ ముగ్గురు ఉన్నా కూడా విన్నర్ రేసులో వినిపించే పేర్లు కళ్యాణ్, తనూజలు మాత్రమే. వచ్చే ఆదివారం నాటి ఎపిసోడ్ బిగ్ బాస్ సీజన్ విజేతను ప్రకటించబోతున్నారు. ఇప్పటికే ఓటింగ్ లైన్స్ ఓపెన్ అయ్యాయి. కళ్యాణ్ పడకాల టాప్ ఓటింగ్లో దూసుకొని పోతుంటే తనూజ రెండో స్థానంలో అతనికి ఓ మోస్తరు పోటీ ఇస్తుంది. కళ్యాణ్ దాదాపు 60% ఓటింగ్ పడుతుంటే తనూజకి 20% ఓటింగ్ పడుతుంది. ఇమాన్యుయల్ 10 నుంచి 15% ఓటింగ్ పడుతుంది. అయితే ముగ్గురులో అసలు సిసలు విన్నర్ మెటీరియల్ ఎవరో, అసలు ఆ అర్హత ఎవరికి ఉందో చెప్పాలంటే ఓసారి bigboss9 season ఆటపై ఓ లుక్కేద్దాం. ఇప్పటి వరకు బిగ్ బాస్ సీజన్ 9లో 99 ఎపిసోడ్లు జరిగాయి. ఇందులో దాదాపు 250 పైగా టాస్కులు జరిగాయి. వాటిలో ఎక్కువ టాస్కులు గెలిచిన కంటెస్టెంట్స్ ఎవరైనా ఉన్నారంటే ఇది ఇమాన్యుయల్ మాత్రమే. ఎక్కువ టాస్కులు గెలిచి తక్కువ సార్లు హౌస్కి కెప్టెన్ అయ్యి ఎక్కువ సార్లు ఆడియన్స్తో శభాష్ అనిపించుకుంది. ఎక్కువ సార్లు హౌస్ నాగార్జున ప్రశంసలు కురిపించింది. ఎక్కువ మందితో టాప్ 5లో స్థానం కల్పించుకున్నది. హౌస్లోకి వెళ్ళిన గెస్టులతో ఎక్కువ సార్లు అదరహో అనిపించుకుంది. జనాల్ని ఎక్కువ సార్లు నవ్వించింది. జనాల్ని ఎక్కువ సార్లు ఎంటర్టైన్మెంట్ చేసింది. ఆడించింది, పాడించింది అన్నీ అన్నీ ఇలా ఏది చూస్తున్నా కూడా వన్ అండ్ ఓన్లీ ఒకే ఒకడు ఇమాన్యుయల్.